ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణార్యేతి శేఖరపాదభక్తం గోపాలదేశికవరాప్తసమస్తబోధం శ్రీజానకీశచరణార్పితమానసాబ్జం నారాయణార్య ఇతి వర్యమహం ప్రపద్యే. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, లోకంలో ప్రతి మనిషి భయపడేది, అమ్మో ఈ పని చేస్తే నాకు పాపం అంటుకుంటుందేమో, నాకు లేనిపోని పాపాలు చుట్టుకుంటాయేమో అని అనేక రకాల భయాలు మనకు వస్తూ ఉంటాయి. అసలు పాపం దేనికి వస్తుంది? చేయకూడని పనులు చేస్తే పాపం అనేది వస్తుంది. దానివల్ల ఏమవుతుంది? అనేక రకాలైనటువంటి ఇబ్బందులు మనం జీవితంలో చూడాల్సి వస్తుంది. అసలు పాపం అని దేన్ని అంటారు? పాపాయ పరపీడనం అంటారు. ఇతరులను మనం హింసిస్తే అది పాపం కింద చుట్టుకుంటుంది. మనస వాచ కర్మణ అంటే మనస్సుతో కానీ వాక్కుతో కానీ శరీరంతో కానీ ఈ మూడు రకాల ఏ వ్యక్తికి ఇబ్బంది కలగకుండా మనం ఉంటే అది మనకి మంచిది. కానీ ఈ మూడిటితో అనేక రకాలైన తప్పులు మనం చేస్తే ఎదుటివారికి అది దుఃఖాన్ని తెచ్చేదైతే దానివల్ల మనకి ఒక దోషం అంటుకుంటుంది, దాన్నే పాపము అంటారు. మరి ఇలాంటి పాపాలు కోటాను కోట్లు చేరిపోయి ఉంటాయి. అవన్నీ మనం తొలగించుకోవడం చాలా కష్టం. అవి మనకి ఎదురుగుండా ఒక తెలియకుండా కనపడకుండా ఒక అడ్డుగా ఉంటాయి. మనం ప్రయాణిద్దాము అనుకుంటే వెళ్ళే మార్గానికి ప్రతిరోధము అంటారు. అడ్డుగా ఏమన్నా ఉంటే మనం అవన్నీ దాటి వెళ్ళలేం కదా. బాహ్యంగా కనపడే వాటిని అయితే కనుక అన్నిటినీ పక్కకి నెట్టేసి వెళ్ళిపోవచ్చు. కానీ కనపడకుండా ఉండే ఒక అడ్డు ఏదైనా ఉంటే, ప్రతిబంధకం ఉంటే మనం ఎలా వెళ్ళగలుగుతాం? అడుగు తీసి అడుగు కూడా వేయలేం. మంచి మన్ని చేయనివ్వదు, అనేక రకాల ఇబ్బందులు పడతాం. అందుకే మనకి పాపం అనేది ముందు తొలగాలి. పాపం తొలగిందా అప్పుడు మనం మన లక్ష్యానికి చక్కగా చేరుకోగలము. మనకి లక్ష్యం ఆనందం, ఆనందమే భగవంతుడు అనమాట. ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవాలి. ఆ చేరుకోవడానికే మనకి అనేక రకాలైన మార్గాలు పెద్దలు ఇచ్చారు. కూరనారాయణ జీయర్ అనే మహానుభావులు సుదర్శన భగవానుని ప్రార్థిస్తూ, ఇదిగో ఈ శ్లోకాన్ని చదువుకోండి, మీకు ఉండేటువంటి ప్రతిబంధకాలన్నీ పోతాయి, మీ పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు. నా భుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అంటారు కదా.
అనుభవించినా తరగనన్ని పాపాలు మన దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా ఎన్ని కోట్ల కల్పాలు మనం అనుభవించినా పోవుట. కానీ అలాంటి పాపాలన్నీ కూడా పోతాయి. ఎలాగా? ఈ పాపాలనేవి ఒక పత్తి లాంటివి అయితే మనం దూది పింజం చూస్తూ ఉంటాం కదా, దూది పింజాన్ని బాగా మండే అగ్నిలో వేస్తే ఎలా భస్మమైపోతుందో, మనం భగవన్నామాన్ని గనక ఒకసారి జపించినా, లేదు ఆ భగవంతుని యొక్క సుదర్శన చక్రాన్ని మనం స్మరించినా ఆ పాపరాశి మొత్తం దగ్ధమైపోతుంది. ఒక చిన్న నిప్పురవ్వ చాలు పెద్ద పత్తి భాండాగారాన్నే దగ్ధం చేసి పారేస్తుంది. అలా భగవన్నామం చాలా గొప్పది. ఆ నామాన్ని కీర్తించండి, ఇదిగో సుదర్శనుని స్మరించండి అని మనకి తెలియచేస్తున్నారు. ఈ సుదర్శన శతకంలో మనం జ్వాలావర్ణనంలో ఉన్నాం. 6వ శ్లోకాన్ని తెలుసుకుంటున్నాం. ఈ సుదర్శన చక్రరాజం ఏం చేస్తుందట అంటే, ఇది స్మరించిన వారికి, ఈ శ్లోకాన్ని చదువుకున్న వారికి ఉండే ప్రతిబంధకాలని, పాపాలని తొలగించేస్తుంది. ఒకసారి ఆ శ్లోకాన్ని స్మరిద్దాం, అందరం కూడా ప్రార్థన చేద్దాం. శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే ఆ చక్రాన్ని ఒకసారి స్మరించండి. ఓం అస్మద్గురుభ్యో నమః. శంసంత్యున్మేషముచ్ఛోషిత పరమహసో భాస్వత కైటభారే ఇంధే సంధ్యేవ నక్తంచర విలయకరీ యా జగద్వందనీయా బంధూకఛాయ బంధుచ్ఛ విఘటిత ఘనచ్ఛేద మేధస్వినీ సా రాధాంగీ రశ్మిభంగీ ప్రణదతు భవతాం ప్రత్యహోత్థానమేన అని ఇందులో సుదర్శన చక్రరాజాన్ని ప్రార్థిస్తున్నారు. ఇందులో రాధాంగి అంటున్నారు. అంటే రథాంగము అంటే రథం యొక్క అంగం చక్రం కదండి, అందువల్ల రథాంగం అని పిలుస్తున్నారు. రథాంగానికి సంబంధించింది కనుక రాధాంగి అంటే చక్రానికి సంబంధించింది ఏది? జ్వాల. ఆ జ్వాలను ఇందులో ప్రార్థిస్తున్నారు. ఇది ఎలా ఉంది అంటే ఈ ఒక్క శ్లోకంలో శ్లేష ఉంటుంది. శ్లేష అంటే చెప్పేది సుదర్శన భగవానుణ్ణే, కానీ ఇందులో ఇంకో అర్థాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ఇందులో సంధ్యా కాలంలో సంధ్యేవ, ఆ జ్వాల ఎలా ఉంది, జ్వాల వర్ణనం చేస్తున్నారు కదా, అది సంధ్యేవ. సంధ్యాకాలంలో అంటే సూర్యుడు రావడానికి ముందు అరుణోదయం అవుతుంది. ఆ అరుణోదయం వేళ ఎలా ఉంటుందో దాంతో తెలియచేస్తున్నారు. ఒకసారి మనం ఈ శ్లోకార్థాన్ని తెలుసుకుందాం. ఉచ్ఛోషిత పరమహస, పరమహస అంటున్నారు. శ్రేష్టమైన కాంతి కలిగిందట ఈ సుదర్శన జ్వాల. ఎలాంటిది, ఎలా ఉంది ఈ జ్వాల? సంధ్యేవ, ప్రాతకాలంలో సూర్యుడు రావడానికి ముందు ఎలా అయితే అరుణోదయం అవుతుందో ఆ అరుణోదయానికి కూడా కాంతి బాగానే ఉంటుంది. అంటే చీకటి మొత్తం పోతుంది, అలానే పూర్తిగా సూర్యుని యొక్క ప్రభావం రాకుండానే అన్ని వస్తువులు మనకి సాక్షాత్కరిస్తూ ఉంటాయి. సంధ్యాకాలం చక్కగా ఉంటుంది. అప్పుడే సూర్యుడు రాబోతూ ఉంటాడు. అలాంటి ఆ కాలం ఎలా ఉంటుంది అంటే చీకటిని మొత్తాన్ని తొలగించి పారేస్తుందట. అలాంటి ఉచ్ఛోషిత పరమహస శ్రేష్టమైన కాంతి కలిగింది. భాస్వత ఉన్మేషం శంసంతి. అబ్బా, ఈ కాంతిని చూస్తుంటే సుదర్శన జ్వాల ఎలా ఉంది అంటే, నిజానికి సుదర్శన జ్వాల అన్నిటికంటే గొప్పది, దాంతో దేన్ని పోల్చలేం. కానీ ఆ సుదర్శన జ్వాలలో ఒక అంశమైనటువంటి సూర్యుడు, అంటే కోటి సూర్యుల కాంతి కదా సుదర్శనుడు. కానీ ఒక సూర్యుని యొక్క కాంతి, ఒక చిన్న సుదర్శన జ్వాల యొక్క ఒక కణం యొక్క కాంతి సూర్యుడు అనుకోండి. ఆ సూర్యుడు ఉదయిస్తుంటే ఎలా అయితే ఉంటుందో ప్రాతకాలంలో అలా ఉంది ఈ సుదర్శన యొక్క జ్వాల. ఈ జ్వాల ప్రభావం చేత ఏ వస్తువులు కనపట్లేదు. ఎంతో కాంతి ఇచ్చేటటువంటివి మనకున్నాయి, నక్షత్రాలు కావచ్చు, చంద్రుడు కావచ్చు, ఇలాంటివన్నీ కూడాను ఆ గ్రహాలన్నీ తేజోహీనమైపోయినటువంటి, కాంతిహీనమైపోయినాయి. ఉచ్ఛోషిత, కాంతిహీనమైపోయింది. దేనివల్ల? ఈ సుదర్శన జ్వాల యొక్క ప్రభావం చేత. అలాగే సంధ్యేవ, సంధ్యాకాలంలో ఎలా అయితే కనుకంటే సూర్యుడు ఎప్పుడైతే రావడానికి ముందు అరుణోదయమైందో నక్షత్రాలు కనపడవు, అటు చంద్రుడు కనపడదు. ఇది మనం చూస్తూనే ఉంటాం. అందువల్ల ఇక్కడ సూర్యుడిది సంధ్యేవ సంధ్యాకాలం చెప్పినట్లుగా ఇక్కడ కూడా ఇంకో అర్థాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ సుదర్శన చక్రం కూడా ఏం చేస్తుంది? అక్కడేమో సూర్యుడి కాంతి మిగతా గ్రహకాంతులన్నింటినీ కూడా తగ్గించినట్టుగా ఇక్కడ ఉచ్ఛోషిత, నేను చాలా గొప్పవాణ్ణి అని ఎవడైతే పరాక్రమంతో ఎదురొస్తాడో అలాంటి వాడిని లేకుండా చేసి పారేస్తుందట. అలాంటి ఉచ్ఛోషిత పరమహసహ, శత్రువుల యొక్క తేజస్సులన్నింటినీ కూడా శూన్యంగా చేసి పారేస్తుంది. పరమహసహ, మహసహ అంటే తేజస్సు కదా. గొప్ప తేజస్సు మాకుంది, మాది ఇంత గొప్ప పరాక్రమం అని ఎవడైనా రొమ్ము విరుచుకుని వచ్చాడా, అది రావణాసురుడైనా, శిశుపాలుడైనా, కంసుడైనా, ఎవడైనా, ఎలాంటి అసురుడైనా సరే రండి, అలాంటి వాళ్ళందరూ లేకుండా చేసేసేది ఈ సుదర్శన జ్వాల. అలాంటి జ్వాల ఎవరికి సంబంధించింది? కైటభారేహే, కైటభుడనే రాక్షసుని చంపిందట ఆ సుదర్శన చక్రం. అటువంటి ఈ సుదర్శన చక్రానికి ఎదురే ఉంది ఉన్మేషం అంటున్నారు. అంటే చెయ్యలేని పనులన్నీ చేయగలుగుతుందన్నమాట. అఘటిత ఘటనా సామర్థ్యము అంటారు. అంటే చేయలేనివి, అఘటన అంటే చేయలేనిది, ఘటనా రూప సామర్థ్యం అంటారు. చేసి చూపిస్తుందట ఈ చక్రాయుధం. అలాంటి చక్రాయుధం యొక్క వైభవాన్ని శంసంతి చెప్తున్నారు. అబ్బో ఎంత గొప్పదండి ఈ సుదర్శన చక్రం. ఇంతవరకు మొదట్లైన యొక్క పాదం యొక్క అర్థం మనం తీసుకున్నట్లయితే సంధ్యాకాలంలో సూర్యుడు రావడానికి ముందు ఎలా అయితే అరుణోదయం అవుతుందో ఆ అరుణోదయ ప్రభావం చేత ఏవైతే గొప్పగా ఉండే గ్రహ కాంతులు ఉన్నాయో వాటన్నిటిని యొక్క కాంతిని తగ్గించేస్తుంది, కనపడకుండా చేస్తుంది సూర్యుని యొక్క కాంతి, అంటే అరుణోదయ కాంతి. అలాగే ఇక్కడ కూడా సుదర్శన జ్వాల ప్రభావం ఎలా ఉంది అంటే ఎవడైతే నా గొప్ప శక్తి ఉంది అనే అసురులు ఉంటారో అలాంటి శత్రువుల యొక్క ప్రభావాన్ని వాళ్ళ తేజస్సుల్ని లేకుండా చేసి పారేస్తుంది అని చెప్తూ ఉన్నారు. ఇంకా అంత మాత్రమేనా, నక్తంచర విలయకరీ. నక్తంచర, నక్తం అంటే రాత్రి, రాత్రిపూట సంచరించేవారెవరు? అసురులు. అలాంటి అసురులని లయకరి, లయం అంటే లేకుండా చేయటం, విలయకరి విశేషేణ అంటే అస్సలు లేకుండా శత్రువులందరినీ నాశనం చేసి పారేస్తుంది. నాశనము అంటే నస్ అదర్శనే అని అర్థం, కనపడకుండా చేసేస్తుందట. అలాంటిది ఈ సుదర్శన జ్వాల సామాన్యమైనది కాదండి. అలాగే నక్తంచర విలయకరి అంటే సూర్యుడి పక్షంలో కూడా మనం తీసుకోవచ్చు. సంధ్య ఎప్పుడైతే వచ్చిందో, అంటే సంధ్యాకాలం ఎప్పుడైతే వచ్చిందో ఆ సమయంలో చీకట్లన్నీ పోతాయి, అందరూ కూడాను భయపడుతూ ఉంటారు. విష జంతువులు ఇప్పుడంటే మనకి భవంతులన్నీ ఏర్పడ్డాయి, కానీ పూర్వం అంతా చెట్లు అరణ్యాలే కదా. చీకట్లో సంచరించే క్రూర మృగాలు ఎప్పుడైతే సూర్యరశ్మి రావడానికి ముందు వెలుగొచ్చిందో అప్పుడన్నీ లోపలికి వెళ్ళిపోతాయట. అలాగే ఆసురీ శక్తి కూడా కనపడకుండా పోతుంది. ఎన్నో రకాలైనటువంటి క్రిములు, దుష్టశక్తులు, అనేక రకాలైనటువంటి విష జంతువులు కూడా కొన్ని అప్పటికప్పుడు పుట్టే ఉంటాయి. సూర్యరశ్మి తగలగానే పోయేవి కూడా చాలా ఉంటాయటండి. కొన్ని కోటాను కోట్ల దుష్టబుద్ధి కలిగినవన్నీ పోతూ ఉంటాయి ఆ జంతువులన్నీ. క్రిములు అంటాం, బ్యాక్టీరియా అంటామే. సూర్యరశ్మి పడితే బ్యాక్టీరియా పోతుందన్నమాట. అంతేకాదు విష జంతువులు కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, తిరగవు అంటారు. అంత మాత్రమే కాదు, ఆ సూర్యరశ్మి ఎప్పుడైతే సూర్యుడు వస్తున్నాడో ఆ సంధ్యాకాలంలో ఎవరైతే సూర్యుడి కోసం అర్ఘ్యం ఇస్తారో ఆ అర్ఘ్యం ఇచ్చేటి ఆ నీటి బిందువులు అసురులందరినీ కూడా సముద్రంలో పారవేసి సూర్యుడు రావడానికి దోహదపడుతూ ఉంటాయట. అందువల్ల నక్తంచర విలయకరి, ఆసురీ శక్తిని తొలగించి పారవేసే సమయం ఆ సంధ్యా సమయం. అందుకే మనం సంధ్యాకాలంలో లేచి భగవంతుడిని స్తుతించి సూర్యుడికి కనుక నీళ్ళు వదిలిపెడితే ఆ స్వామి అనుగ్రహంతో మంచి బుద్ధి ఏర్పడి మన మనస్సుల్లో నక్తంచర ఆసురీ శక్తి మొత్తం తొలగిపోతుందండి. అది విలయకరి, దాన్ని కూడా పోగొడుతుంది. రెండు అర్థాలు, సూర్యుని కాంతి ప్రభావం చేత చీకట్లు పారద్రోలినట్లుగా సుదర్శన చక్ర ప్రభావం చేత ఆసురీ వర్గం అంతా కూడా లేకుండా పోతారు అని చెప్తున్నారు. అంతేనా, ఈ సుదర్శన జ్వాల యొక్క వైభవాన్ని చెప్తూ యా జగద్వందనీయా, లోకం అందరి చేత నమస్కరించబడేది ఏది అంటే సుదర్శన చక్రం. అలాగే శ్లేష అనుకున్నాక ఈ శ్లోకం రెండింటికి అర్థం వస్తుంది. జగద్వందనీయ, సంధ్యాకాలం రాగానే ప్రతి ఒక్కరూ చేతులు జోడించి నమస్కరిస్తూ ఉంటారు సూర్యభగవానుడి కోసం. అంటే సంధ్య అంత గొప్పదన్నమాట. ఎందుకని ప్రాతః సంధ్య, మాధ్యాహ్నిక సంధ్య, సాయం సంధ్య అని చేస్తుంటామే. ఆ సమయాల్లో అందరూ కూడా సత్వగుణం పెరగాలని, దైవీ శక్తి జనించాలని భగవంతుడి గురించి ప్రార్థిస్తూ ఉండే సమయం. అందువల్ల జగద్వందనీయ, అందరి చేత నమస్కరించబడేది సంధ్యాకాలం. అలాగే జగద్వందనీయ, లోకమందరి చేత నమస్కరించబడేది, నమస్కారాలు స్వీకరించేది సుదర్శన చక్రరాజం అన్నమాట. అలాంటి ఈ చక్రరాజం ఎలాంటిది? ఇంధేస్ అంటే చాలా బాగా ప్రకాశిస్తూ ఉంటుందట. అటువంటి కిరణాలు కలిగింది రశ్మి భంగి, అనేక రకాలైన కిరణాలు కలిగినటువంటి కిరణాలతో ప్రకాశించేది రాధాంగి రశ్మి భంగి ఇంధే అంటున్నారు. సుదర్శన సంబంధమైనటువంటి చక్రానికి ఉండే జ్వాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎంత ప్రకాశిస్తున్నాయో, ఎంత గొప్ప కాంతో, ఎంత కాంతండి. నిజానికి ఆ కాంతికి ఉపమానం చూపలేం, కానీ మనకి లోకంలో కనపడే ఒక ఉపమానాన్ని చూపిస్తున్నారు. బంధూకఛాయ బంధుచ్ఛ విసంఘటిత ఘనచ్ఛేదమేధస్విని అంటున్నారు. బంధూక అంటే మంకెన పువ్వు అని ఒకటి ఉంటుంది అండి. అది దాని ఛాయ దానికి ఎర్రగా ఉంటుంది. అది దాని ఛాయని పోలినటువంటి కాంతి కలిగిందట. బంధు అంటే ఇక్కడ బంధు అనగానే సూర్యపక్షంలో తీసుకోవాలి, మిత్రుడు అని అంటారు. అంటే సూర్యుని యొక్క చెవి కాంతితో సంఘటిత కూడుకుని ఉంటుందట. ప్రాతకాలంలో సూర్యుడు ఉదయించేటప్పుడు ఎలా ఉంటాడు? సింధూరం రంగులో ఉంటాడు, ఎర్రగా ఉంటాడు. ఆ మంకెన పువ్వు కూడా ఎర్రగా ఉంటుందట. ఆ మంకెన పువ్వుకు ఉండేటటువంటి ఛాయ కాంతి ఏదైతే ఉందో ఆ కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. అలాంటి కాంతి కలిగిన వాట ఆ సూర్యుడు అప్పుడే వస్తుంటాడు. ఎక్కువ తాపం ఉండదు, అనేక రకాలైన శ్రమ ఉండదు ఆ పొద్దున్నే ఉదయించే సూర్యుడు. అప్పుడే సంధ్యాకాలం వస్తుంది. ఇంకా సూర్యుడు రావడానికి కొంచెం కొంచెంగా ఆయన వస్తూ ఉంటాడు. అతని యొక్క కాంతి చెవి, ఆ కాంతి ఎలా ఉంది? ఆ కాంతితో కూడుకుని ఉంటుంది. సుదర్శన జ్వాల కూడా అలాగే ఉంటుందండి. చాలా అందమైన జ్వాల. అయితే సూర్యుని జ్వాల ఎలా ఉంటుంది? ఘనచ్ఛేద మేధస్విని అంటున్నారు. ఘనము అంటే మేఘము. ఆ మేఘాల్ని శకలాలు చేసేస్తూ ముక్కలు ముక్కలు చేసుకుంటూ వాటన్నిటిని ఛేదించేటటువంటి ఆ దట్టమైనటువంటి ఆ సంధ్యాకాలంలో ఆ అరుణోదయం కాగానే వచ్చే జ్వాల చాలా ఎర్రగా అద్భుతంగా ఉంటుందన్నమాట. అలాంటి రంగు కలిగినటువంటి సుదర్శన జ్వాల. సా రాధాంగీ రశ్మిభంగి, ఆ సుదర్శన జ్వాల ఏదైతే ఉందో, సుదర్శన సంబంధమైనటువంటి ఆ రశ్మిభంగి, ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో, సా జ్వాల, ఆ సుదర్శన జ్వాల మనకేం చేయాలి? భవతాం ప్రత్యహోత్థానమేన ప్రణుదతు. ఆ సుదర్శన జ్వాల మనందరికీ ఏం చేయాలో ఇందులో ఆశీర్వచనం చెప్తున్నారు. మీ అందరికీ కూడా ప్రతిరోజు లేవగానే అనేక రకాలైనటువంటి పనులు మనం చేస్తూ ఉంటాం. దాంట్లో అనేక రకాల తప్పులే ఎక్కువ ఉంటాయి, పాపాలు దానివల్ల సంభవిస్తూ ఉంటాయి. ఆ పాపాలన్నీ పుడుతూ ఉంటాయి. ప్రతి అహం ఉత్థానం అంటే ప్రతిరోజు రోజు ఉత్థానం మొలకెత్తుతూ ఉంటాయట, పుడుతూ ఉంటాయట. మనం చేసే పనుల వల్ల ఏం పుడతాయి? ఏనహ పాపాలు. ఆ పాపాలన్నింటినీ కూడా ప్రణుదతు పోగొట్టుగాక. ఎవరు పోగొట్టాలి? ఈ సుదర్శన జ్వాలలు మనకున్నటువంటి పాపాలని పోగొట్టేస్తాయట. ఏ రోజుకు ఆ రోజు మనకి మొలకెత్తే పాపాలన్నింటినీ ధ్వంసం చేసే ఏకైక మంత్రం సుదర్శన శతకంలోని 6వ శ్లోకం. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఆశీర్వచనం ఉంది. ఇందులో చాలా అద్భుతమైనటువంటి ఆశీర్వచనాన్ని మనకి చెప్పారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, సుదర్శన జ్వాల ఎలా ఉంది అంటే ప్రాతకాలంలో సంధ్యాకాలంలో ఉదయించేటటువంటి ఆ సూర్యుని యొక్క ఆ అరుణోదయం, సూర్యుడు రావడానికి ముందుండే ఆ అరుణోదయ కాంతికి చీకట్లన్నీ పోతాయి. అలాగే సుదర్శన జ్వాల యొక్క ప్రభావం చేత మనకు ఉండేటువంటి దోషాలన్నీ అలా నక్తంచర విలయకరి అంటున్నారు. రాత్రిపూట తిరిగేటటువంటి అసులందరినీ తొలగించేది, లోకం అందరి చేత నమస్కారాలు పొందేది, అలాగే మంకెన పువ్వు లాంటి వర్ణం కలిగినది. అలాంటి వర్ణం కలిగినటువంటి ఆ రాధాంగి అంటే సుదర్శనానికి సంబంధించినటువంటి రశ్మిభంగి ఆ జ్వాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి వచ్చేటటువంటి పాపాలన్నింటినీ తొలగించుగాక అని ఇందులో ఆశీర్వచనాన్ని ఇచ్చారు కూరనారాయణ జీయర్ స్వామి. 1000 ఏళ్ల క్రితం ఈ శ్లోకాలు ఆ మహానుభావులు అనుగ్రహించారు. చాలా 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 మంత్రబీజాలు కలిగినటువంటి శ్లోకాలు. ఈ శ్లోకాన్ని 40 రోజుల పాటు రోజు 40 సార్లకు తగ్గకుండా చదివితే ఏ రోజు చేసుకున్న పాపాలు ఆ రోజు పోవటమే కాకుండా మంచి బుద్ధి కలుగుతుంది, మంచి శక్తి కలిగి మనం వెళ్ళేటువంటి కార్యాలలో విజయాల్ని సంపాదించుకోగలుగుతాము అంటారు. అలాంటి మంచి శ్లోకాన్ని ఒకసారి మళ్ళీ చదువుకుని ఆ సుదర్శన అనుగ్రహాన్ని మనం పొందుదాం. శంసంత్యున్మేషముచ్ఛోషిత పరమహసో భాస్వత కైటభారే ఇంధే సంధ్యేవ నక్తం చర విలయకరీ యా జగద్వందనీయా బంధూకచ్ఛాయ బంధుచ్చ విఘటిత ఘనచ్ఛేదమేధస్వినీ సా రాధాంగీ రశ్మిభంగీ ప్రణదతు భవతాం ప్రత్యహోత్థానమేన. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ సుదర్శన పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ.